గురుబాయి శ్రీనివాస్ గారు ఆశ్రమం, శ్రీ నిత్యగ్ని ఆశ్రమం, శ్రీ నిఖిల్ నిత్యగ్ని ఆశ్రమం. గురూజీ కా ఫోటో. అరుణాచలంలో ఇట్లాంటిది మన గురు పరంపరలో ఉన్నటువంటి ఆశ్రమం ఇది, శ్రీ నిఖిల్ నిత్యగ్ని ఆశ్రమం. గురుబాయి శ్రీనివాస్ గారు ఇట్లా పెట్టుకున్నారు ఆశ్రమం ఇక్కడ. ఇది ప్రెసెంట్ ఆశ్రమం, ఇక్కడ కొత్తది పక్క కడుతున్నారు ఇటు సైడు. మన పెద్ద గురువు గారు ఫోటో పెట్టుకున్నారు, చాలా పెద్దది. అన్నీ కనబడుతున్నాయి కానీ గురువుగారు పాదుకలు ఒకటే మిస్ అయింది. అది కొత్త ఆశ్రమంలో పెడతారు అనుకుంటాను శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు. ఇది గోశాల ఎదురుగా ఉండేది. ఇక్కడ కూడా పెద్ద ఫోటో పెట్టారు, గురువుగారి ఫోటో. చూడండి, నిత్య అగ్ని అంటే అగ్నిలో ఉండి కనిపిస్తున్నట్టుంది మన నిఖిలేశ్వరానంద సరస్వతి గారి ఫోటో, నిఖిల్ గురువు గారిది. తాటి చెట్టు కింద పెట్టారు, చాలా బాగుంది. ఇటు పక్క అరుణాచలేశ్వరుడు కొండ బాగా కనిపిస్తుంది లొకేషన్ చూడడానికి. ఇది కిచెన్. ఒకసారి కిచెన్కి వెళ్దాం, కిచెన్ చూసేద్దాం మనం. ఇది గోశాల.